ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం సప్తదశ అధ్యాయం. ఇది రఘుకుల మహిమలో మరో అద్భుతమైన అధ్యాయం. దశరథ మహారాజు పుత్రకామేష్టి యజ్ఞం మరియు రామచంద్రుని అవతార పూర్వసూచన గురించి. అయోధ్యానగరం అప్పుడు భూమిపై స్వర్గంలాంటిది. రఘుకుల రాజధాని శుభగంగా, సమృద్ధిగా, సౌభాగ్యంతో నిండిపోయి ఉండేది. రాజు దశరథుడు ధర్మపాలకుడు, వీరుడు, కరుణామయుడు. తనకు మూడు రాణులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. వారి ప్రేమతో జీవించినా ఒక కోరిక మాత్రం మనసులో బరువుగా ఉండేది. అది పుత్ర సంతానం లేమి. ఒకరోజు సభలో వశిష్ఠ మహర్షిని పిలిచి రాజు అన్నాడు, గురుదేవా, నా వంశం ఇక్కడితో ఆగిపోతుందేమోనే భయం వేస్తోంది. దైవానుగ్రహం పొందటానికి మార్గం చెప్పంది. వశిష్ఠుడు చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. రాజా, నీ ఆత్మసంకల్పం పవిత్రం. నీ వంశం నిలవటానికి నీవు పుత్రకామేష్టి యజ్ఞం చెయ్యాలి. దానికి ఋష్యశృంగ మహర్షి పౌరోహిత్యము చేస్తారు. ఋష్యశృంగుడు మహాతపస్వి. అతడు అయోధ్యకు వచ్చిన వెంటనే ఆకాశంలో మేఘాలు చేరి వర్షం కురిసింది. రాజ్యం పచ్చగా మారింది. అన్ని శుభసూచకాలు కనిపించాయి. తరువాత యజ్ఞం ఘనంగా ప్రారంభమైంది. వేదఘోషలు, హోమధూమాలు, మంగళగీతాలు. దేవదేవుడు అగ్నిదేవుడు సాక్షాత్కరించి యజ్ఞకుండం నుంచి దివ్య పాయసం ప్రదర్శించాడు. అది దేవప్రసాదం. ఋష్యశృంగుడు పాయసాన్ని రాజు చేతికి ఇచ్చి అన్నాడు, ఇది దైవ అనుగ్రహ ఫలితం. దీన్ని నీ మూడు రాణులకు సమంగా పంచి ఇవ్వు. వీరిలో నుండే మహాత్ములు జన్మిస్తారు. రాజు ఆ మాటల ప్రకారం పాయసాన్ని సమముగా పంచాడు. మొదట కౌసల్యకి ఇచ్చాడు. ఆమె నుంచి రాముడు. కైకేయికి ఇచ్చాడు. ఆమె నుంచి భరతుడు పుట్టారు. సుమిత్రకి ఇచ్చారు. ఆమె నుంచి లక్ష్మణుడు మరియు శత్రుఘ్నులు పుట్టారు. అయోధ్య అంతా ఆనందంతో నిండిపోయింది. మండపాలు పూలతో అలంకరించబడ్డాయి. వేదఘోషలు గగనాన్ని తాకాయి. దేవతలు, గంధర్వులు, మానవులు అందరూ ఆ మహోత్సవాన్ని వీక్షించారు.
రాజు తన జీవితంలో తొలిసారి నిజమైన తృప్తిని పొందాడు. నా వంశం నిలిచింది, దేవుడు నన్ను దయతో చూశాడు. శిశువులు పెరుగుతుండగా అయోధ్య కొత్త ఉత్సాహంతో ప్రకాశించింది. రామలక్ష్మణులు ధనుర్విద్యలో ప్రావీణ్య సాధించారు. భరతశత్రుఘ్నులు రథయుద్ధం, న్యాయశాస్త్రం నేర్చుకున్నారు. వశిష్ఠుడు వారి గురువుగా ధర్మం, వినయం, భక్తి అనే మూడు విలువలు వారిలో నాటారు. ఈ సమయంలో రాజ్యశాంతిని భంగం చేసే ఒక సమస్య వచ్చింది. అరణ్య ప్రాంతాల్లో యజ్ఞాలను అడ్డుకునే రాక్షసులు పుట్టుకొచ్చారు. తాటక, మారీచ, సుబాహు వంటి రాక్షసులు మహర్షుల తపస్సును భ్రష్టపట్టించారు. ఈ సమస్యను పరిష్కరించడానికి విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వచ్చారు. రాజసభలో ప్రవేశించి అన్నాడు, రాజదశరథ, నాకు నీ సహాయం కావాలి. నా యజ్ఞాన్ని రాక్షసులు నాశనం చేస్తున్నారు. నీ కుమారులు రాముడు, లక్ష్మణుడు, వీరిద్దరినీ నాకు రక్షకులుగా ఇవ్వు. రాజు కంగారుపడ్డాడు. స్వామీ, వారి ఇంకా బాలురు, రాక్షసులతో యుద్ధం చేయటం ఎలా? అప్పుడు వశిష్ఠుడు మాట్లాడాడు. మహారాజా, నీవు తెలిసిన దానికంటే ఆ పిల్లలు దివ్యులు. వీరిలోనే ధర్మం అవతరిస్తోంది. విశ్వామిత్రుడు వారిని రక్షిస్తారు మరియు వారి ద్వారా ఈ భూమి రక్షితమవుతుంది. రాజు కన్నీళ్లతో నమస్కరించి రామలక్ష్మణులను మహర్షికి అప్పగించాడు. వీరిద్దరూ సాయంకాలం సూర్యకాంతిలా ప్రకాశిస్తూ గురువుతో బయలుదేరారు. ఈ అధ్యాయం సారం దశరథుని కోరిక మనకు నేర్పిస్తుంది. సంకల్పం పవిత్రమైతే దేవకృప తప్పదు. పుత్ర కామేష్టి యజ్ఞం చెప్తోంది, ఫలం దైవానుగ్రహం కాదు, భక్తి శక్తి ఫలితం. రామలక్ష్మణుల జననం చెబుతోంది, ధర్మం, సేవ, శౌర్యం, నిగ్రహం కలిసినప్పుడు దేవుడు అవతరిస్తాడు. విశ్వామిత్ర సంధానం చెబుతోంది, తపస్సు మరియు ధర్మం కలిసి అవతార కార్యం ప్రారంభమవుతుంది. ఇది విష్ణుపురాణం సప్తదశాధ్యాయం, దశరథుని సంతానకాంఖ్యం, పుత్రకామేష్టి యజ్ఞం మరియు రామ అవతార పూర్వసూచన. తరువాతి భాగంలో మనం విశ్వామిత్రుని తోడుగా రామలక్ష్మణుల అరణ్య యాత్ర, తాటకవధ, మారీచ సుబాహువధ ఘటాలు వినబోతున్నాం. ఓం నమో నారాయణాయ. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.